డ్డు గణిల్ మండలం ప్రకాశం జిల్లా నా పేరు బాలగిరి విద్య డిసెంబర్ తొమ్మిదో తారీఖు తిరిగి నేను పన్నెండో తారీఖు మార్నింగ్ ఐదు నాకు వచ్చాను వేసాను ఇట్లా వచ్చాను సిఎస్ ఎస్ఐ గారు టిఎస్సీ గారు అధిష్టాన్ ఎస్సీ గారు చెప్పారు కానీ ఎలాంటి ఏలు ఏళ్ళు మంది ఎక్స్ ఇచ్చలేదు అతను దొంగతనం కేవలం ద్వారా లక్షణమైన పరీక్షలు వాళ్ళని ఇచ్చి గాసరెడ్డి అని అతను అతను కడుపు అతను కూడా తెచ్చుకుని పోయాడు అతను కూడా నాకు బెదిరిస్తున్నాడు ఇట్లా ఫోటోలు ఇచ్చినాము పెంచాము పిల్లలు తప్ప నేను కాబట్టి అమ్మాయించి పెళ్లి చేస్తున్నామని ఆల్రెడీ సార్ చెప్పాను సార్ చెప్పినా కూడా తీసుకొస్తాము రోజు రోజు కలిగి చేస్తాము కేసు పెట్టి కూడా ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది దోషలేదు నా ఇంట్లో దొంగతన జరిగి ఎవరు లేదు సార్ వాళ్ళిద్దరే వాళ్ళిద్దరు లే సార్ తీసుకోవచ్చు కళ్ళు తీసుకురాడు సార్ కలిస్తేనే బంగం బయటకు వస్తాయి అండి లేదు అది తీసుకోలేదని వాళ్ళేం చెప్తున్నారు చెప్తున్నారు వాళ్ళు దొంగతనం లేదు వేరే వాళ్ళు పడుకున్నారో వస్తాను అంటారు వాళ్ళకి వాళ్ళకి ఆ విధంగా మాట్లాడతారు అంటే మా మీద పెట్టు ఆమె हाँ तू बोले फोन फोन बोले जैसे मैंने बोले जैसे बोल तेरे पास क्या है तेरे पास क्या है बोल ता मैंने बोल रहा है कि चलो क्या क्या है इतना इतना माना है ये सब जो बोले इतना मटर आता है जानवर जानवर चलो वाले तो नीले काम आते हैं मेरे चीन जाने काम आते हैं क्या चीन बोल बाहर उगा� नहीं वह अच्छा है वह वाला बदुड़ापुर नामुड़ापुर नागाड़ी है वह नागाड़ी है वह मैं जाना है कौन से घर ले आपने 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 घर ले आ

क्या होता है क्या जैसे मिलता है ता 9 99 900 क्या होता है जब 20 तक मैं 5 तो बात करेंगे कौन बात पे देना और तो ले 19 तबले भाई तुम घर जाओ जी इतने भाई है भाई जल्दी बात करने

是这样